మనిషి నిజ జీవితంలో సంపాదన కోసం పరిగెత్తుతున్నాడు కదమ్మా, దానికంటూ ఒక లిమిట్, ఒక అర్థం ఏమైనా ఉందంటారా?
సంపాదన అనేది మనిషి జీవితంలో చాలా ముఖ్యమైనదేనండి. సంపాదన కూడా ఒక అదృష్టంతో కూడుకున్నది, ఒక యోగ్యతతో కూడుకున్నది. చాలామంది సంపాదించాలన్నా సంపాదించలేరు, అది అలవడదు. ఎంత సంపాదించాలన్నా కూడా, ఏదైనా చేయాలన్నా, వ్యాపారం చేయాలన్నా, ఉద్యోగం చేయాలన్నా డబ్బులు బాగా సంపాదించాలని అందరికీ ఉంటుంది. కానీ అదొక అదృష్టం. ఆ లక్ష్మీ కటాక్షం అనేది ఒక అదృష్టం అన్నమాట. దానికి ఒక లిమిటు అనేది ఉన్నదా అంటే సంపాదించండి, లిమిటు లిమిట్ లేకుండా సంపాదించుకోండి. కానీ ఆ సంపాదనకి ఒక అర్థము పరమార్థము ఉన్నాయా లేవా, ఇది ఎంతవరకు ప్రయోజనకరంగా ఉంది, ఎంతవరకు మనం ఈ సంపాదన మనం వినియోగించుకోగలుగుతున్నామని కూడా మనం చూసుకోవాలి. చూసుకున్న తర్వాత నేను ఒకటే అమ్మా, ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని మీరు లక్షలు సంపాదించినా సుఖంగా నిద్రపోతున్నారా, మంచి ఆహారం రెండు మూడు కూరలతో తింటున్నారా,
బీపీ షుగర్లు మళ్ళీ
అవి పట్ట పట్ల ఉంచి అవి లేకపోయినా పిసినిగొట్టుతనంతో తినిన వాళ్ళని నేను చాలామందిని చూశాను నా కళ్ళతో.
అంత డబ్బున్నా.
అది అవి ఏమి బీపీలు షుగర్లు లేకపోయినా కూడా వండుకో తినిన వాళ్ళని నేను చాలా, వండుకోకుండా తినకుండా ఉన్న వాళ్ళని నేను చాలామంది కుటుంబాలను నేను చూశాను. మీకు ఉదాహరణలు కూడా చెప్తాను నేను. సరే, నేను ఒకటే అంట, మీరు ఎన్ని అయినా సంపాదించండి, సుఖంగా నిద్రపోతున్నారా? ఆ నిద్రకి ఉపక్రమించడానికి మీకు మెత్తనైన పరుపు ఉందా? మంచి మంచం ఉందా? మీకు చుట్టుపక్కల వాతావరణం బాగుందా? మీకు నివాసంగా మంచి ఇల్లుందా? ఏమండి, కుటుంబ సభ్యుల మధ్య మీకు మంచి సఖ్యత ఉందా? కనీసం మీరు ఇప్పుడు కాలమాన పరిస్థితుల ప్రకారం ఇప్పుడు ఏసీలని కూలర్లని ఇవన్నీ వచ్చినాయి కదండి. కనీసం మంచి మండు ట్యాసులో మీకు మంచిగా చల్లగా వేసుకుని పడుకోవటానికి ఒక ఏసీ ఉందా? తర్వాత ఏదన్నా మనకు అనారోగ్యం వచ్చింది, జ్వరం వచ్చింది, లేకపోతే జలుబు చేసింది, దానికి మందులకు వాడుకోవటానికి ఏదన్నా మీకు సరిపడ డబ్బులు ఉన్నాయా? ఇంతవరకు ఓకే, ఇంతవరకు చాలు మనిషి. తర్వాత ఏదన్నా పరిస్థితుల్లో మనం కాలం చేస్తే ఆ రోజున ఖర్చులకైనా ఈ ఈ కాలమాన పరిస్థితుల ప్రకారం చూసుకుంటే ఒక యాభై వేలు లేని మనిషికి దహన సంస్కారాలు కావట్లేదు.
అవునమ్మా.
అంతవరకు పక్కన పెట్టుకోండి. ఎంత సంపాదించినా ఇవేనమ్మా మనిషికి అవసరాలు. అంతకు మించి మీరు ఎంత సంపాదించినా అనవసరం, వ్యర్థం. ఇంకా కోటాను కోట్లు సంపాదించిన వాళ్ళ సంపాదన ఎలా ఉపయోగపడుతోంది అంటే, వాళ్ళు అనేకమైన పరిశ్రమలు స్థాపిస్తున్నారు, అనేకమైన ఫ్యాక్టరీలు పెడుతున్నారు, లేకపోతే ఇంకోటి చేస్తున్నారు, ఇంకో వ్యాపారం చేస్తున్నారు. దానివల్ల కొన్ని వందల మందికి ఉపాధి కల్పిస్తున్నారు.
కొన్ని కుటుంబాల్ని వాళ్ళు పోషిస్తున్నారు. కాబట్టి మనిషి కొంతమంది సంపాదించే సంపాదన ఎంతో ఉపయోగపడుతోంది ఎంతమందికో, ఎంతమందో జీవితాలకి పునాది వేస్తున్నారు వాళ్ళు. కాబట్టి కొంతమంది సంపాదన అంతవరకు ఉండి దాని వాళ్ళ తర్వాత వాళ్ళు పోయిన తర్వాత ఎంతో మందికి ఉపయోగపడే సంపాదనగా ఉంటుంది. కాబట్టి ఆ సంపాదన కరెక్ట్, ఆ సంపాదన అలా ఉపయోగపడుతోంది, అలా ఉపయోగపరచుకోవాలి. కానీ సగటు మనిషి జీవితానికి మటుకు ఇంతవరకు సంపాదించుకుంటే చాలు. తర్వాత లక్షలు డబ్బులున్న వాళ్ళు కూడా మీరు ఇందాక అన్నట్టు బీపీలు షుగర్లు అక్కడ పెట్టినా కూడా ఒకే కూరతో అన్నం తినేవాళ్ళు ఉన్నారు మొదటి నుంచి చివరి దాకా.
హ్మ్.
నేనంటాను, రుచి తెలుస్తుంది, నాలుక అనేది రుచి తెలుస్తుంది, చూపు మనం ఎంతో అందమైన విజువల్స్ మనం చూడగలం, తర్వాత చెవులు మనం ఎన్నో విషయాల గురించి మనం వినగలం, మన గొంతు అనేక విషయాల గురించి మాట్లాడగలం, అనేక సంకీర్తనలు కూడా మనం పాడుకోగలం. కాబట్టి ఇన్ని విషయాలు మనిషిలో ఉన్నప్పుడు ఏవే ఉన్నాయో అవన్నీ అనుభవించండి
హ్మ్.
లిమిట్గా. అంతేగాని ఒకే కూర తింటే మీకు కావలసిన విటమిన్స్ అన్నీ మీకు శరీరానికి ఎట్టా లభిస్తాయి కదా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని సగటు మనిషి జీవితం ఇంతేనమ్మా, మెత్తగా పరుపు, చల్లగా గాలి, ఇంకోటి ఏంటంటే మంచి బట్ట, తర్వాత పోసుకునే వేడి నీళ్ళు, శరీరానికి పోసుకునే నీళ్ళు, ఇవి కూడా చక్కగా హాయిగా మీరు మీకు ఎంతవరకు పోసుకోగలరో, ఎంత వేడి భరించగలరో అంత వేడితో పోసుకునే నీళ్లు మీకు శరీరానికి అనేకమైన రుగ్మతలు పోయి హాయినిస్తాయి. కాబట్టి ఇవే మీకు దక్కుట. ఏంటి? తిన్న ఆహారం, కట్టుకున్న బట్ట, పోయిన నిద్ర, ఒంటి మీద పోసుకునే నీళ్లు. కాబట్టి వీటిని దృష్టిలో ఉంచుకుని ఈ సుఖాలు మటుకు మీరు పొందండి. ఎంతోమంది ఇళ్లల్లో నేను బల్లల మీద పడుకోవటం నేను చూశాను. పరుపు ఉండదు, ఏముండదు, అట్లా పడుకోకూడదు నేను అన్ను.
హ్మ్.
ముందు ఈ సుఖాలు మీరు చూసుకోండి, ఎంత సంపాదించి మీరు ఎంత ఇచ్చినా అంత డబ్బున్నా కూడా ఈ సుఖాలు చూసుకోండి.
అంత డబ్బున్నా కూడా.
నన్ను ఈ మధ్య ఒకళ్ళు ఒక ప్రశ్నించారమ్మా, మీకు పొలం ఉంది కదా మీ పిల్లలకేనా అని. నేను మా పిల్లలకే ఇవ్వాలని ఏం లేదురా, నువ్వురా, నీకు ఈ నిమిషంలో అయినా నేను రాసిస్తాను, ఏం చేసుకుంటావు? ఇరవై మూడు ఎకరాల పొలం ఉంది, మొత్తం నీకే రాస్తా, ఏం చేసుకుంటావు?
హ్మ్. హ్మ్.
నేను అన్నా, ఏం చేసుకుంటావు? నీ స్థితిగతిని మార్చుకుంటావా? ఓ మంచి పరుపేసుకుని పడుకుంటావా? మంచి తిండి తింటావా? మంచి బట్ట కట్టుకుంటావా? కనీసం మంచి చెప్పులు వేసుకుంటావా? ఒక ఐదు ఆరు వందలు చెప్పులు వేసుకుంటావా కాళ్ళకి?
హ్మ్.
ఏం చేసుకుంటావురా ఈ పొలాన్ని? దాచుకుంటా, నా పిల్లలకి తర్వాత ఇస్తా. మరి ఆ వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు దాచుకుని వాళ్ళ పిల్లలకి ఇస్తారు. మరి ఈ పొలం వల్ల నీకేంటి ఉపయోగం?
కదా.
నువ్వు సుఖాన్ని పొందలేనప్పుడు సంపాదన నీకెందుకు అని అడిగారు.
సంపాదన కాదు, చిరాస్తి ఏం చేసుకుంటావు? కాబట్టి అట్లా నాకు పొలాలు కావాలి, ఎక్కువ ఆస్తులు కావాలి, పది ఇళ్ళు కావాలి అనుకోవటం మటుకు వ్యర్థం. నీకు ఎంతవరకు కావాలో అంతవరకు కావాలి.
హ్మ్.
నువ్వు ఎంతవరకు పిల్లలకి ఇవ్వాలో అంతవరకు ఇవ్వాలి. ఏం ఇవ్వాలి పిల్లలకి? ముఖ్యంగా ఉన్నతమైన చదువులు ఇవ్వండి, ఉన్నతమైన మనస్తత్వాన్ని ఇవ్వండి, ఉన్నతమైన ఆలోచనలు ఇవ్వండి, చాలు, వాళ్ళే పైకి వస్తారు. ఇప్పుడు చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారమ్మా, అంబానీ గారు లాంటి వాళ్ళు కానీ ఎవరైనా, వీళ్ళందరూ కింద స్థితి నుంచి ఉన్నతమైన మనస్థితితోనూ, ఉన్నతమైన బుద్ధులతోనూ, మంచి ప్రవర్తనతోనూ పైకొచ్చిన వాళ్ళే వీళ్ళు. ఇవాళ ఎంతమందికి అన్నం పెడుతున్నారు వాళ్ళు. కాబట్టి అట్లా గొప్పగా ఉన్న వాళ్ళ ఆస్తులన్నీ ఉపయోగకరమే, వాళ్ళు సంపాదించాల్సిందే. మళ్ళీ ఆ వారసత్వాన్ని వాళ్ళ వాళ్ళ పిల్లలకు అప్పచెప్పాల్సిందే, వాళ్ళు అలా వ్యాపారాలు చేయాల్సిందే, పది మందికి అప్పచెప్పాల్సిందే. మిగతా వాళ్ళ సంగతి మటుకు నేను చెప్పినట్టు నడుచుకుంటే సుఖం. ముందు మీ సుఖం ఏంటో మీరు చూసుకోండి.
చాలా చక్కగా చెప్పారమ్మా. అమ్మా, గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. దానివల్ల ఎటువంటి ఫలితాలుంటాయి? పాప పరిహారం అవుతుందా అమ్మా?
పాప పరిహారం గురించే కాదండి, ఏదైనా పెద్దవాళ్ళు మనకి ఒక విషయాన్ని ఆచరించండి అని ప్రతి విషయానికి ఏం చేశారంటే శుచి శుభ్రతతోనూ, ఆచార వ్యవహారాలతోనూ, దైవంతోనూ ముడిపెట్టి చెప్పారు.
హ్మ్. హ్మ్. అవునమ్మా.
ఎందుకంటే అట్లా అంటే వింటారు, ఆచరిస్తారు అని. కాబట్టి ఈ గుడి చుట్టూ ప్రదక్షిణాల విషయంలో కూడా అధికంగా అధిక తిండి తిని ఒళ్ళు బాగా ఎక్కువ ఒబసిటీతో ఉండి లావుగా ఉన్న వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ ఈ దైవ సన్నిధికి వెళ్ళి ఇలా ప్రదక్షిణాలు చేయటం వల్ల నూట ఎనిమిదని, తొమ్మిదని, మూడని ఇలా అన్నా పెడితే ఇంట్లో అతిగా అలాగే కూర్చుండిపోయి బద్ధకంతో ఉన్నవాడైనా దైవము అని ఒకటి కేటాయించి గుడికి పంపించేట చేయమంటం వల్ల వాళ్ళ ప్రదక్షిణాలు చేయటం వల్ల వాకింగ్ లాగా అవుతుంది అన్న ఉద్దేశంతో కూడా ఇది కొంత పెద్దవాళ్ళు చెప్పారు మనకి.
హ్మ్.
తర్వాత ఏంటంటే ఆ ప్రదక్షిణాలు కూడా ఎలా చేయాలి? నిండు గర్భిణీలా చేయాలి. నిండు గర్భిణి ఎలా నడుస్తుందో అలా చేయాలి, మెల్లగా, చాలా నిదానంగా అడుగులో అడుగు వేసుకుంటూ నడవాలి.
మెల్లగా నడుస్తారు.
తర్వాత ఒక జ్యోతిని, అఖండ జ్యోతిని కనుక మనం వెలిగించుకుని నెత్తి మీద పెట్టుకుంటే ఆ ప్రమిద నిండా నూనె పోసి జ్యోతి వెలిగించి నడుస్తే ఎలంత నిదానంగా నడుస్తాము అఖండ జ్యోతితో,
డబ్బా డబా డబా కాకుండా మెల్లగా.
మెల్లగా ఎలా నడుస్తాం అలా నడవాలి అని ఒక పెద్దలు చెప్పిందనమాట. కాబట్టి గబగబా నడిచేయటం కాదు, అదొకటిను ముట్టినే తిరగకూడదు, ముట్టినే ప్రదక్షిణాలు చేయకూడదు. ఏ ఏ దేవి దేవతలకి మీరు ఏ గుడికైతే మీరు ప్రదక్షిణం చేస్తున్నారో ఆ దేవీ దేవతల్ని మీరు స్మరించుకోవాలి. శివాలయం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, అలాగే ఏ గుడికి వెళ్తున్నామో ఆ స్వామిని స్మరించుకుంటూ మీరు ప్రదక్షిణం చేయాలి. అంతేగాని తొందరగా చేయకూడదు, గబగబా నడవకూడదు. స్మరణ లేకుండా, నమస్కారం లేకుండా అట్ట చేతులు కిందకు విడిచేసి ఏదో తిరుగుతున్నామని తిరగటం అనేది చేయకూడదు. కాబట్టి ఇంత విశేషం. తర్వాత ఆ
పూలు, పండ్లు కూడా పట్టుకుని నడవచ్చమ్మా?
అవసరం లేదండి, పూలు పండ్లు పట్టుకుని నడవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
నమస్కారం, నామస్మరణ ఇవే చేస్తూ నడవాలి. మీకు ఒకవేళ నూట ఎనిమిది కానీ ప్రదక్షిణాలు చేయాలి, దానికి కౌంట్ కావాలనుకున్నప్పుడు మీరు ఏదైనా పూసలో లేకపోతే పువ్వులో చేతబట్టుకుని మీ వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు చేసిన ప్రదక్షిణాన్ని వాళ్ళని కౌంట్ వేయమనొచ్చు. ఒకవేళ మీరే గనక ప్రదక్షిణ చేస్తూ మీరే గనక లెక్క పెట్టుకోవాలనుకున్నప్పుడు ఒక చోట ఒక పూల బుట్టలో కానీ ఏదైనా పెట్టుకుని ఇట్లా వెళ్ళేటప్పుడే స్వామి ముందుకు వచ్చి మీరు ప్రదక్షిణ ఒక ప్రదక్షిణ అవ్వగానే స్వామి ముందుకు వచ్చి ఒకసారి నమస్కారం పెట్టుకోవాలి. ఒక్క నిమిషం అట్లా ఆగి, ఒక సెకండ్ ఆగి, అప్పుడు మీరు ఇది కౌంట్ దాంట్లో వేసుకోండి, రెండో దాంట్లో వేయండి, పువ్వులు వేసుకోండి.
హ్మ్.
ఆ పువ్వులు చివరికి స్వామికి సమర్పించండి. గర్భగుడిలో తీసుకెళ్ళి అయ్యగారికి ఇస్తే స్వామికి సమర్పిస్తారు.
అంటే పేపర్ మీద గీతలు కొట్టుకుంటారు కదా!
అయ్యయ్యో అట్లా కాదమ్మా, అట్లా కాకుండా పువ్వులు కానీ ఏదన్నా
తమలపాకులు, వక్కలతో చేస్తారని విన్నానమ్మా నేను ప్రదక్షిణలు.
ఏ ఇప్పుడు వక్కలు కానీ పువ్వులు కానీ లేకపోతే ఏదన్నా అక్షింతలు కానీ అట్లాంటివి చేసినప్పుడు అవి తీసుకెళ్ళి స్వామికి సమర్పించాలి.
హ్మ్. హ్మ్.
అదొకటి నేల మీద వేయకూడదు. ఈ లెక్క కౌంటు ఒక రెండు భరణిలుగా పెట్టుకొని ఈ భరణిలోంచి ఆ భరణిలోకి మీరు గుర్తుగా వేసుకుంటూ చివరికి తీసుకెళ్ళి అది స్వామికి సమర్పించడమే మంచిది. తర్వాత ఉట్టినే ప్రదక్షిణాలు చేయకూడదు. ప్రదక్షిణాలు ఎందుకు చేయాలి అని అంటే గుడిలో మూల దైవం ఉంటారు, మూలమూర్తి. ఆ మూలమూర్తే కాకుండా మనకి ఎనిమిది దిక్కులు ఉన్నాయి గుడికి.
హ్మ్.
ఎనిమిది దిక్కుల్లోనూ సకల దేవతలు ఉంటారు, దేవీ దేవతలు, ఇంకా మిగతా వాళ్ళందరూ ఉంటారు, అనుసంధానమైన దేవతలు ఉంటారు. ఆ ఏ అయితే స్వామి ఉన్నారో మూల విరాటికి వారికి అనుసంధానమైన దేవీ దేవతలు గుడి చుట్టూతా ఉంటారు.
హ్మ్.
కాబట్టి ఈ ప్రదక్షిణం ద్వారా ఏం చేస్తున్నామంటే మనం మూలమూర్తికే నమస్కారం చేసుకుని ఆయన్ని పూజించటమే కాకుండా మిగతా వాళ్ళందరినీ కూడా మనం చూస్తూ వారి యొక్క అనుగ్రహం కటాక్షం కూడా తీసుకోవటం జరుగుతుంది. అంటే వాళ్ళని కూడా స్మరించుకుంటున్నాం, వాళ్ళకు కూడా మనం దర్శనం చేసుకుంటున్నాం, వాళ్ళ యొక్క అనుగ్రహం కూడా మనం పొందుతున్నాం. తర్వాత ఈ ప్రదక్షిణాల వల్ల సకల పాపాలు నివృత్తి అవుతాయి. ఆరోగ్యపరంగా ముందు అలా చెప్పుకున్నాం, దైవపరంగా ఒక ఆధ్యాత్మికంగా అయితే సకల పాపాలు పోతాయి. ఈ ప్రదక్షిణాలు కూడా సూర్యోదయం కన్నా ముందు, కుదరకపోతే సూర్యోదయం తర్వాత, సాయంత్రం పూటైతే సూర్యాస్తమయం ముందు, లేకపోతే సూర్యాస్తమయం తర్వాత ఈ ప్రదక్షిణ కార్యక్రమాలని చేయాలి. ఎప్పుడు పెడితే అప్పుడు చేయకూడదు. అట్లాగా అఖండ జ్యోతిని తీసుకుని ప్రదక్షిణాలు చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఏ దేవతకైతే మనం అఖండ దీపం ఎత్తుకుంటామని అంటాం, ప్రదక్షిణం చేస్తామని మొక్కుకుంటాం కదా, అప్పుడు కూడా ఇదే పద్ధతిని మనం అలవరించుకోవాలి. ప్రదక్షిణాలు చేసి మటుకు ఉట్టినే ఇంటికి తిరిగి రాకూడదు. ఒక పండో, ఇంత పంచదారో, ఇంత బెల్లమో, పటికం బెల్లమో ఏదో ఒకటికి ఆ ప్రధాన దైవానికి సమర్పించాలి.
సమర్పించి ప్రదక్షిణాలైన స్వామి చేశామని వారి యొక్క అనుగ్రహం తీసుకుని అయ్యగారు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర తీర్థం తీసుకుని ప్రసాదం తీసుకుని చటారి పెట్టించుకుని ఇంటికి వెళ్ళటం అనేది నిత్య కార్యంలో ఒకటి మనం చేసుకోవాల్సింది.
చాలా చక్కగా చెప్పారమ్మా.